ఇంకా చాలామంది సహోదరులు ప్రశ్నిస్తారు. వాళ్ళందరిలో ఉన్నటువంటి సమస్య ఏమిటి అంటే, అపోహ ఏమిటి అంటే, గలిబిలి ఎవరిలో ఉంది ఇప్పుడు? క్రైస్తవుల్లో ఉందా? లేదు. యూదుల్లో ఉందా? లేదు. ఎవరు చనిపోయారు అన్న దాంట్లో గలిబిలి ఎవరి దగ్గర ఉంది? యేసు ప్రభు చనిపోయాడు అని క్రైస్తవులు చెప్తున్నారు, యూదులు చెప్తున్నారు. కాదు, యూదా అయి ఉండొచ్చు, ఇస్కరియోతు యూదా అయి ఉండొచ్చు, లేకపోతే తోటమాలి అయి ఉండొచ్చు, లేకపోతే సోల్జర్ అయి ఉండొచ్చు అని అన్న గలిబిలి ఎవరిలో ఉంది? ఆ ప్రశ్న వేసేవారిలో ఉంది. సందేహానికి లోనైంది ఎవరు? ఆ ప్రశ్న వేసేవారు. కాబట్టి నేను మీకు ఈరోజు చెప్పేది ఏమిటి అంటే, ఏ రకంగా తీసుకున్నా ఖురాన్ గ్రంథం కూడా యేసు ప్రభు చనిపోయాడని, ఆయన తిరిగి లేచాడని, ఆయన తిరిగి రాబోతున్నాడు అని చెబుతున్నట్లుగా మనం ఇంతవరకు చూసాం. ఖురాన్ గ్రంథాన్ని కాంటెక్స్ట్లో, సందర్భంలో చదివితే మనకు అదే అర్థం అవుతా ఉంది. మొహమ్మద్ ప్రవక్త గారు చనిపోతూ చనిపోతూ అక్కడ ఉన్నటువంటి సాహిబాన్కు ఒక మాట చెప్పాడు. నేను మీకు ఒక దివ్యమైనటువంటి మాట చెబుతాను. ఇది సహీ అల్ బుఖారీలో ఉంటుంది. నేను మీకు ఒక దివ్యమైనటువంటి మాట చెప్తాను. ఈ మాట కనుక మీకు తెలిస్తే మీరు సన్మార్గంలో నుంచి ఎప్పుడూ తప్పిపోరు అని అన్నారు. కానీ అక్కడున్నటువంటి సాహిబాన్, అక్కడున్నటువంటి తన అనుచరులు, లేదు, మా దగ్గర ఖురాన్ ఉంది, నువ్వు చెప్పవలసిన అవసరం లేదు అని అన్నారు. కనుక ఆ మాట మొహమ్మద్ గారు చెప్పకుండానే చనిపోయారు. నా ఉద్దేశంలో మొహమ్మద్ గారు ఆనాడు ఏం చెప్పుంటారో తెలుసా? ఒకవేళ వీళ్ళు గనక పెన్ను పేపర్ తెచ్చుకుంటే, యేసు ప్రభువు నిశ్చయంగా చనిపోయి తిరిగి లేచాడు, ఆయన దేవుడు అని చెప్పుంటారు. నా ఉద్దేశంలో మనం గనక అందరు ప్రవక్తలు చెప్పినటువంటి మాటలను, అందరూ విజ్ఞులు చెప్పినటువంటి మాటలను, ధర్మశాస్త్రం చెప్పినటువంటి మాటలను, చదువుకున్న వారు చెప్పినటువంటి మాటలను, అనుభవం ఉన్న ఎవరైనా సరే వారు చెప్పినటువంటి మాటలను చూస్తే యేసు ప్రభువు సిలువపై చనిపోయాడని, ఆయన తిరిగి లేచాడని, ఆయన తిరిగి రాబోతున్నాడని, ఆయన సజీవుడైన దేవుడు అని మనకు అర్థమవుతుంది.